హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ నమస్కారం. డే 2 వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయాము. కాణిపాకం నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న అరకొండ వీరాంజనేయ స్వామి దర్శనానికి బయలుదేరాము. అక్కడికి వెళ్ళడానికి బస్సులు, కార్లు అవైలబుల్లో ఉంటాయండి. బస్సులు అయితే రోడ్లోనే దిగి కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే మేము ఆటోలో వెళ్ళాము. దారికి ఇరువైపున పచ్చని చెట్లు ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. గుడి ఎంట్రన్స్లోనే పెద్ద వీరాంజనేయ స్వామి విగ్రహం ఉంది. అక్కడ టెంకాయలు కొట్టుకొని గుడి లోపలికి వెళ్ళాము. గుడి ఆవరణం చాలా ప్రశాంతంగా ఉంది. వానరులతో సందడిగా ఉందండి. లోపల అభిషేకాలు జరుగుతున్నాయి. అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మేము కూడా ఆకపూజకి టోకెన్ తీసుకొని కూర్చున్నాము. మనం టోకెన్కి అమౌంట్ పే చేస్తే ఆకులు, వీరాంజనేయ స్వామి యంత్రం ఇస్తారండి. ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర గోడలపై రాయబడింది. అదేమిటంటే, త్రేతాయుగంలో సీతమ్మ తల్లిని అపహరించిన రావణుడితో శ్రీరాముడికి జరిగిన భీకర యుద్ధంలో ఇంద్రజిత్తు చేతిలో లక్ష్మణుడు గాయపడి మూర్ఛపోతాడు. పరీక్షించిన వానర వైద్యుడు సుసేనుడు లక్ష్మణుడిని బతికించాలంటే సంజీవిని పర్వతం పైనున్న సంజీవిని మూలికను తీసుకురావాలని చెప్తాడు వైద్యుడు. వెంటనే వీరాంజనేయుడు ఒక్క ఉదుటున జై శ్రీరామ్ అని ఆకాశంలోనికి లంఘించి సంజీవని పర్వతాన్ని చేరుతాడు. అక్కడ సంజీవని పర్వతం యొక్క మూలికను కనుగొనలేక ఏకంగా పర్వతాన్ని పెకిలించి తన అరచేతులతో తీసుకొని బయలుదేరుతాడు. మార్గమధ్యంలో అరకొండ వీరాంజనేయ స్వామి ప్రాంతంలో సంజీవిని పర్వతం నుండి ఆయన చేతి వేళ్లలోంచి అర్ధభాగం విరిగి కింద పడుతుంది. దివ్య మూలికలతో కూడినటువంటి ఆ భాగమే అర్ధకొండగా కాలక్రమంలో అరకొండగా ప్రఖ్యాతిగాంచింది. కొండపైనున్న కోనేరు సంజీవరాయుని పుష్కరిణిగా ప్రసిద్ధి చెందింది. ఈ కొండ ఎంతో మహిమ కలిగిన దివ్య ఔషధాలతో వనమూలికలను కలిగి ఉన్న ఈ పుష్కరిణిలో ఆ నీటిని త్రాగితే వ్యాధులన్నీ పోతాయి, ఆయురారోగ్యాలతో విలసిల్లుతామని ప్రసిద్ధి. ఈ కోనేరు ఎన్నో వనమూలికలతో కలిగి ఉందండి. త్రేతాయుగంలో లక్ష్మణుడు సంజీవిని మూలిక వలన 9 నిమిషాలలో మేల్కొన్నాడంట. కాలక్రమేణా త్రేతాయుగంలో 9 నెలల 9 రోజులు పడుతుంది. అంటే ప్రతి ఒక్క పౌర్ణమికి 9 పౌర్ణములు ఈ నీటిని సేవిస్తే గన మనోవాంఛ తీరి సకల రోగాలన్నీ తీరిపోతాయని ప్రసిద్ధి చెందిందనమాట. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.